ఆ తెలంగాణ హైకోర్టు తెలంగాణ హైకోర్టు ఒక తీర్పు వచ్చింది ఈరోజు. అది బాబు దయచేసి వినండి. ఇది అంటే కాంట్రాక్ట్ కార్మికులకు సంబంధించినటువంటి తీర్పు. జీవో నెంబర్ పదహారు ఏదైతే తెలంగాణ గవర్నమెంట్ బీఆర్ఎస్ గవర్నమెంట్ తీసి ఆ టీచర్స్ కి చాలా మందికి అంటే ఒక ఐదు వేల ఐదు వేల చిల్లర ఒక ఒక బ్యాచ్ కి, తర్వాత చాలా మందికి రెగ్యులర్ చేయడం జరిగింది. దాన్ని ఈ రోజు కొట్టేస్తూ ఆ హైకోర్టు తెలంగాణ హైకోర్టు తీర్పిచ్చారు. అయితే దీంట్లో ఒకటి ఉంది, వాళ్ళకి మనలాంటి అగ్రిమెంట్ లేదు. అంటే మనం కాంట్రాక్ట్ కార్మికుల నుంచి వచ్చాము, మన వాళ్ళంతా కూడా ఫోన్లు చేస్తున్నారు, అన్న ఏదైనా తీసేశారు కదా అంటే మనం తిరిగి మందు పోయడం కాదు. వాళ్ళు ఏంటంటే వాళ్ళకి అగ్రిమెంట్ లేదు. మనకి ట్రాన్స్కో మేనేజ్మెంట్ ఏం చేసిందంటే, ఇది విద్యాసాగర్ అని చెప్పి మన అడ్వకేట్ ఉన్నాడు కదా, సీనియర్ అడ్వకేట్, అతన్ని పిలిపించారు. ఇది నిలబడాలంటే ఏం చేయాలి, ఇది నిలబడాలి, అబ్జార్ప్షన్ నిలబడాలంటే ఏం చేయాలని అడిగారు. అడిగినప్పుడు వారు చెప్పారు, యూనియన్స్ తోటి ఎంతమంది యూనియన్స్ ఉన్నాయో అంతమందితో అగ్రిమెంట్ చేసుకుంటే నిలబడుతుంది, లేకపోతే ఇది సుప్రీం కోర్టుకు పోయినా పోతుంది కాబట్టి అని చెప్పి ఆ రోజు ఆ మీటింగ్ లో చెప్పడం జరిగింది. కానీ దాని ప్రకారంగా గత మేనేజ్మెంట్ మనతో అగ్రిమెంట్ చేసుకోవడం జరిగింది. ఆ అగ్రిమెంట్ ప్రకారంగా అంటే చాలా మంది మన ఆర్టిజన్ కార్మికులు ఫోన్లు చేస్తున్నారు, అన్నా ఏందన్నా వాళ్ళ టైం జీవో నెంబర్ పదహారు అంటే వాళ్ళకి అగ్రిమెంట్ లేదు, వాళ్ళకి అగ్రిమెంట్ లేదు, వాళ్ళకి ఎలాంటి ఇది లేదు, కాబట్టి అది పోతే పోయొద్దు. ఇంకోటి ఇంకోటి ఏం చెప్పిందంటే హైకోర్టు వాళ్ళని మాత్రం తీయొద్దు తీయొద్దు అని చెప్పింది. అంటే వాళ్ళ పొట్ట మీద కొట్టొద్దు అనేది చెప్పింది. నేను అదే చెప్పాను. అంటే మన ఎవరైతే ఆర్టిజన్ కార్మిక సోదరులు ఉంటారో వాళ్ళు రేపు అడిగే ప్రశ్నలు ఏంటంటే, అన్నా ఏందన్నా మన కేసు కోర్టులో ఉంది కదా, సుప్రీం కోర్టులో ఉంది కదా, హైకోర్టులో ఉంది కదా, మనకి ఎలాంటి పరిస్థితి వస్తుందా అనేది కొంతమంది పిరికి మంది పోస్తారు. దానికి మన ఎట్టి పరిస్థితుల్లో కూడా తావు ఇవ్వడానికి లేదు. అది గమనంలో పెట్టుకోండి. ఇక్కడ వచ్చినట్టు జిల్లా నాయకులు అందరూ కూడా మీరు బాధ్యులు కాబట్టి అక్కడ అందరికీ కూడా మనం చెప్పవలసిన అవసరం ఉంది. కాబట్టి ఈ విషయం మీకు తెలియజేయడానికి వెళ్తాం. ఇప్పుడు మన జాక్ చైర్మన్ గారు ఈశ్వరరావు గారు వారి అమూల్యమైన సందేశాన్ని ఇస్తారు.